ఎత్తండి రా, ఎత్తండి, ఎత్తండి. మీకు నేను చూపిస్తారా?
కూర్చోరు, కూర్చో.
రమేష్, ఎక్కే.
ఈ అద్దాలు ఖాళీ చేయండి. ఇటు ఒకరు కూర్చోండి, ఫస్ట్ ఇటు కూర్చోండి ఒకరు.
ఈ కార్ని మీరు నాకు ఇస్తారు కదా, ఏడ గుద్దుతున్నా, ఏ లోయలో గుద్దుతున్నా చూడండి, లైవ్లో వస్తుంది. నేనంటే నేను కూడా చూపిస్తా. కారు మీద చేయేశారు కదా, లోయలో దించకపోతే అఘోరమ్మని కాదు, చూపిస్తా. ఎందుకు రావాలి? ఆ? దర్శనానికా? మీకు ఇష్టం ఉన్నప్పుడు పిలుస్తారుగా మీకు.
అద్దమ్మా, అట్లా చేయొద్దు అది.
2 కిలోలు ఉన్నాయా?
అట్లా చేయొద్దమ్మా. ఎందుకు వట్టిగా ఇంతమంది ఉండగా అట్లా చేయొద్దమ్మా. ఏ జరగరా.
కాదు, కాదు. గాలి, గాలి, గాలి.
బండి, బండి, బండి. పెట్టే, పెట్టే.